KURNOOL జిల్లా YEMMIGANUR పట్టణంలోని స్థానిక సోమప్ప సర్కిల్లో TDP న్యాయవాదుల విభాగం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి న్యాయవాదులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ నాయుడు రషీద్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలకు తీరని నష్టం తెచ్చిందన్నారు. అలాంటి యాక్ట్ను ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎంగా బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజే రెండవ సంతకం చేసి రద్దు చేశారని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో TDP న్యాయవాదుల విభాగం న్యాయవాదులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా కార్యక్రమం ఏంటంటే, మేము ఇంతకుముందు ఏదైనా కానీ సివిల్ సూట్ అంటే సివిల్కి సంబంధించిన ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ అలాంటి డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు గతంలో ఉన్నప్పుడు సిపిసి కానీ అవన్నీ ఏం చెప్తాయంటే, రైతులకు ఎలాంటి సివిల్ సమస్యలు వచ్చినా మనం కోర్టుకు వెళ్ళి పరిష్కరించాలనే ఒక సిపిసిలో మేము ఏదైనా సమస్య వస్తే రైతుల తరఫున ఆర్డర్ సెవెన్ రూల్ వన్ కింద రిట్ సివిల్ సూట్ ఫైల్ చేసేవాళ్ళం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ ఒకటి తెచ్చి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ముఖ్యంగా ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడో మన పూర్వీకుల నుండి ఏ భూమి సమస్య వచ్చినప్పటికీ కూడా మనం కోర్టుకెళ్ళి మన హక్కుల్ని మనం కాపాడుకునే వాళ్ళం, మన ల్యాండ్ టైటిల్కి సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడుకునే వాళ్ళం. కానీ అలాంటి హక్కుల్ని అనేది హరించే విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇచ్చి ఆ ల్యాండ్ టైటిల్ లో ముఖ్యంగా ఏముందంటే రైతులకు ఏమైనా సమస్యలు వచ్చినా, టైటిల్ సమస్యలు వచ్చినా, ఇంకో సమస్య వచ్చినా, ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు కేవలము రెవెన్యూ అధికారులను పెడతాము, మీరు కోర్టుకు వెళ్ళే హక్కు లేదంటూ ఈ రోజు రాజ్యాంగ రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ధర్నాలు అన్ని చేసినారు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మేము చేస్తాము మీరు అని ఆయన ఎన్నికల్లో మేనిఫెస్టోలో కూడా చేర్చారు. ఆ మేనిఫెస్టో ఆ మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ఆయన ఈరోజు రెండవ సంతకము ఆ ల్యాండ్ టైటిల్ రద్దు పైన సంతకం పెట్టారు. ఆ ల్యాండ్ టైటిల్ రద్దు రద్దుపరిచినందుకు ఈరోజు న్యాయవాదులందరూ న్యాయవాదుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసే విధంగా ఆయనకు ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారు. అందులో భాగంగానే మన YEMMIGANUR లో కూడా పాలాభిషేకం చేశాము. కాబట్టి ఈ ఇప్పటికైనా ఈ చంద్రబాబు నాయుడు సార్కి మేము ఈ సంఘం ద్వారా, మా న్యాయవాదుల సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్క న్యాయవాద మిత్రులందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.